రామోజీ గ్రూప్ సంస్థల ఛైర్మన్ రామోజీరావుకు రాజధాని అమరావతి రైతులు ఘనంగా నివాళులర్పించారు. రాజధానికి పేరు సూచించడమే కాక అమరావతి పరిరక్షణలో అక్షర సమరం సాగించారంటూ తుళ్లూరులో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు.
తెలుగువారి అక్షర కీర్తి రామోజీరావు మరణానికి నివాళిగా అమరావతి ఐకాస ఆధ్వర్యంలో తుళ్లూరులో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. రాజధాని రైతులు, మహిళా ఉద్యమకారులు తుళ్లూరు దీక్షా శిబిరం నుంచి ప్రధాన వీధుల మీదుగా ర్యాలీ చేశారు. రామోజీరావు చిత్రపటాన్ని చేతుల్లో పట్టుకుని ఉద్యమకారులు ముందుకు సాగారు. అందరూ మెచ్చేలా రాజధానికి అమరావతి పేరును రామోజీరావే సూచించారని రైతులు గుర్తు చేసుకున్నారు. అమరావతి విధ్వంసానికి వైకాపా సర్కార్ చేసిన కుటిల యత్నాల్ని తిప్పికొట్టడంలో ETV, ఈనాడు ద్వారా తమకు అండగా నిలిచారని కొనియాడారు.
అమరావతి నామకరణం చేసిన రామోజీరావు గారు అడుగున పడిన గొంతుకలు బయటకు తీసి తన కలంతో, తన టీవీ ఛానళ్లతో ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టిన ఆయన ఒక దేవుడు. అమరావతి పేరు పెట్టిన సృష్టికర్త. ఆయన ఒక మంచి వ్యక్తిగా మేము భావిస్తూ అసురుని వాళ్ళు ఇవాళ క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాం.
ఆయన ఏ ముహూర్తాన అమరావతి అన్న పేరును సూచించారో ఆ పేరులోనే బలం ఉందండి. ఈరోజు అదే అమరావతి ఆంధ్రప్రదేశ్కి బలాన్ని చేకూరుస్తుంది. ఆ అమరావతి ఈ రోజుకి ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక వైబ్రేషన్ అయిపోయిందండి, ఒక ఎమోషన్ అయిపోయింది అమరావతి అనే పేరు. ఆయన పెట్టిన ముహూర్త బలం అలాంటిది. అలాంటి ఆయన్ని ఆయన లేరు అంటే మేము జీర్ణించుకోలేకపోయాం. ఆయనకి మా వంతుగా ఈ నివాళులు అర్పించడం తప్ప ఏమీ చేయలేకపోతున్నామండి.
మరి మీడియా ద్వారా మొత్తం సమస్త ప్రజానీకాన్ని చైతన్యపరచడం కోసం ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసిన ప్రయత్నం మనం మర్చిపోలేనిది. ఎందుకంటే రామోజీరావు గారు అమరావతిని నిలబెట్టడం కోసం ప్రజాపక్షంగా ఇటు అమరావతి ఉద్యమానికి, ప్రజా ఉద్యమానికి ఒక ఒత్తాసులాగా నిలబడి, ఒక కాగడాలాగా నిలబడి రామోజీరావు గారు అన్ని విధాలా సపోర్ట్ చేశారు.
అమరావతికి మళ్లీ ఊపిరి పోయడంలో రామోజీరావు పాత్ర చరిత్ర ఉన్నంత వరకు నిలిచే ఉంటుందని అమరావతి ఐకాస నాయకులు అన్నారు.
అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు. ఆ మహనీయుడి యొక్క అక్షర బలంతో, వారు ఇచ్చినటువంటి అక్షరం అనేటువంటి ఒక పదునైన ఆయుధంతో ఈ అమరావతి రాజధానిని పరిరక్షించుకోవడం జరిగింది. వారు ఈ ఉద్యమానికి ఎంతో సహాయ సహకార్యాలు అందించడమే కాకుండా గత ప్రభుత్వం చేస్తున్నటువంటి అబద్ధ ప్రచారాలను తిప్పికొట్టడానికి ఎప్పటికప్పుడు ప్రజలకు వాస్తవాలను తెలియజేస్తూ ఎన్నో కథనాలతో అమరావతి రాజధాని పరిరక్షకుడుగా కేవలం అమరావతికే కాదు, ఎప్పుడూ కూడా తెలుగువారి అభివృద్ధికి తన వంతు పాత్ర పోషించినటువంటి ఆ మహనీయుడికి ఈరోజు ఘన నివాళి కార్యక్రమాన్ని అమరావతి ప్రజానీకం చేస్తా ఉంది.
దాదాపు ఒకేసారి అనేక వ్యవస్థల్ని సృష్టించి తెలుగు ప్రజల జీవితాల్లో వదిలి వెళ్లిన రామోజీరావు గారు ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి నిజంగా ఒక వ్యక్తి ఒక జీవిత కాలంలో ఇన్ని పనులు చేయొచ్చా అనే విధంగా ఆంధ్రప్రదేశ్, అమరావతి ఆ రెండు పదాలు ఆంధ్రులకి, తెలుగు వాళ్ళకి ఒక ఎమోషన్ గా మార్చిన రామోజీరావు గారు భౌతికంగా ఈరోజు మన మధ్య లేకపోయినా తెలుగు వాళ్ళ చరిత్ర ఉన్నంత కాలం రామోజీరావు గారు ఉంటారు.
కొవ్వొత్తుల ర్యాలీ అనంతరం ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద రైతులు మానవహారంగా ఏర్పడ్డారు. రామోజీరావు మరణానికి సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటించారు.
అక్షర యోధుడికి అమరావతి అశ్రు నివాళిని అర్పిద్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ సామాన్యుడికి ప్రశ్నించే కళాన్ని అందించిన రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, అక్షర యోధుడు రామోజీరావు గారు, జోహార్ సమాజ చైతన్యమూర్తి రామోజీరావు గారు.